హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. నేను మీ భవానీ. ఈరోజు మీకు మంచి మటన్ సూప్ అయితే చెప్తున్నానండి. వీక్గా ఉన్న పిల్లలకి ఎవరికైనా, లేదు ఎముకలు దృఢంగా బలంగా ఉండాలంటే ఒక్క నెల రోజులు ఈ సూప్ అయితే తాగి చూడండి. డైలీ కూడా చాలా అద్భుతంగా అయితే పనిచేసింది. చాలా ఈజీ ప్రాసెస్లో మంచి మటన్ సూప్ అయితే మీకు ఈరోజు చెప్పబోతున్నాను. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లి రబ్బలు, ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకొని కచ్చాబచ్చాగా దంచి పక్కన పెట్టుకున్నాను. అలాగే మటన్ అనేది దుమ్ములు లాంటివి తీసుకున్నానండి, ఒక పావు కేజీ. ఇవి శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ అనేది పెట్టుకొని ఇందులో మనం శుభ్రం చేసుకున్నటువంటి మటన్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక లీటర్ దాకా నీళ్ళు అనేది పోసుకొని కొంచెం మరగనివ్వాలి. ఈ మరుగుతూ ఉండగా ఈ పైన తేటలాగా నురగైతే వస్తుందండి. ఈ నురగ అనేది తీసేయడం వల్ల మనకి నీసు వాసన అనేది పోతుంది. ఇలా ఉడుకుతూ ఉండగానే మనం ఈ తేట అనేది తీసేసుకోవాలి. చూసారా ఎంత వచ్చిందో? ఇలాగ ఇదంతా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే లవంగాలు ఒక మూడు వేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ సన్నగా తురుముకొని అది కూడా వేస్తున్నాను. అలాగే ముందుగా దంచుకున్నటువంటి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసి కొత్తిమీర కాడలు అనేవి వేసుకోవాలండి. ఆకు కన్నా కాడలు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే ఒక ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని బిర్యానీ ఆకులు ఒక రెండు వేసి ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ రానిద్దామండి. ఈలోపు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి అనేది వేసి హీట్ అవనివ్వాలండి. రెండు కలిపి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులో సన్నగా తురుముకున్నటువంటి వెల్లుల్లి ఒక ఐదు, ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తురుముకొని, ఒక పచ్చిమిర్చి సన్నగా తురుముకొని ఇవి కూడా వేసి ఈ ఆయిల్లో వేగనివ్వాలండి. ఇవి బాగా వేగి ఆ ఫ్లేవర్ అంతా అందులో దిగితే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసేస్తున్నానండి. మీరు కావాలంటే మటన్లో కూడా ఇందాక మనం కుక్కర్లో వేసుకోవచ్చు, లేదు ఇందులో వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం అనేది వేస్తున్నాను.
మసాలా కావాలో లేదో మీరు తర్వాత చూసుకోవచ్చండి. అలాగే ఇందులో నేను గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ రెండిట్లో ఏదైనా రాగి పిండి కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఆయిల్ అనేది పైకి తేలేలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలాగ బాగా వేగిన తర్వాత ఈలోపు మనకి మటన్ ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ మటన్ని మనం ఈ వేగినటువంటి ఇందులో అయితే వేసేసుకోవాలండి. మనం వడకట్టుకోవచ్చు, పిప్పంతా అవసరం లేదనుకుంటే, లేదు అంటే ఇది మొత్తం వేసేసుకోవచ్చండి. నేనైతే మొత్తం వేసేసాను. మిరియాలు అలాగా నోటికి తగలడం ఇష్టం లేని వాళ్ళు ఆ పైనంతా కూడా తీసేసేయచ్చు. అలాగే ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలండి. దీనికి మెయిన్గా కనీసం ఒక నలభై నిమిషాలన్నా మరిగితేనే ఈ సూప్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా తెరల కాగనిచ్చి సిమ్లో ఒక ఫార్టీ మినిట్స్ దాకా మరిగిస్తానే ఉండండి. ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది, చాలా కమ్మగా ఉంటుంది. రొంప చేసినా కూడా ఈ సూప్ తాగితే భలే పనిచేస్తుందండి. మసాలా ఎక్కువ కావాలన్నా ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా అదిరిపోతుందండి. ఈ మాత్రం నేను వేసినవి అయితే సరిపోతుంది. ఇప్పుడు సూప్ అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.